హలో అమ్మా, వీలేందే వింత వింతగా ఉన్నారు? మా ఆడబిడ్డలేందమ్మా దయ్యాల్లాగా కనిపిస్తున్నారు. అందరికంటే ముందు నేనే లేవాలంట, లేచి వంట చేయాలంట. ఏది మాట్లాడినా తప్పే అంటున్నారు. పెళ్లి కాకముందేమో కూతురులా చూసుకుంటానని అన్నారు, ఇప్పుడు కూతురులా కాదమ్మా బయట కుక్కలాగా చూస్తున్నారు. మొన్న మా అత్త ఏమనింది తెలుసా అమ్మా? ఏంటి ఇది మీ అమ్మగారిల్లు అనుకుంటున్నావా ఏంటి అనింది. అప్పుడు నేనేమన్నాను తెలుసా అమ్మా? ఏంటత్తయ్యా ఇది మీ అమ్మగారిల్లు అనుకుంటున్నావా అన్నానమ్మా. అంతే అమ్మా, ఇంకో పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని నన్ను అలా చూసిందమ్మా. మాట్లాడుకున్నప్పుడు నేను వెళ్తే సైలెంట్ అయిపోతున్నారమ్మా వాళ్ళు. మళ్ళీ నేను లేకపోతేనేమో లొడలొడలొడలొడ మాట్లాడుకుంటున్నారు. నాకేం అర్థం కావట్లేదమ్మా. ఏమన్నా బయట నుంచి తెచ్చుకొని తిందామంటే అస్సలు ఒప్పుకోవట్లేరమ్మా. వీళ్ళకి బయట ఫుడ్డే అలవాట్లేదంట. నాకు ఏడుపు వస్తుందమ్మా.